Hi friends, welcome to my channel Jyothi vlogs eight two four seven. Friends, ఈరోజు అన్నది మన వీడియోలో వంకాయ లేటెస్ట్గా వంకాయ కుర్మా ఎలా చేయాలి అన్నది పూర్తిగా చూపిస్తానండి. ఎప్పుడు రొటీన్ వంకాయ కర్రీ, రొటీన్ వంకాయ ఫ్రై ఏనండి వంకాయతో మనం చేసేది. ఇలా కుర్మా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ పరోటాలకు కానీ సూపర్ సూపర్గా ఉంటుందండి. పిల్లలు చాలా ఇష్టపడతారండి. ఇదిగోండి ఆ కర్ ఆ కుర్మా చేయడానికి ఎలా ఏంటన్నది చూపిస్తాను. ఇదిగోండి, స్టవ్ వెలిగించిన ఒక బాండీ తీసుకోండి, రెండు స్పూన్లు అనేది ఆయిల్ తీసుకోండి, రెండు దాల్చిన చెక్కలు వేసుకోండి, ఒక స్పూన్ వచ్చి ధనియాలు తీసుకోండి, ఒక అర టీ స్పూను జీలకర్ర తీసుకోండి. చక్కగా దోరగా ఫ్రై చేయండి. ఒక రెండు స్పూన్లు వచ్చి శనగగుండ్లు తీసుకోండి. చక్కగా లైట్గా ఫ్రై చేయండి. చక్కగా ఎంత బాగా ఫ్రై చేస్తే కుర్మా అన్నది అంత టేస్ట్గా ఉంటుందండి. లైట్గా ఫ్రై చేసుకోండి. రెండు పచ్చిమిరకాయలు చీల్చి కట్ చేసుకున్న పచ్చిమిరకాయలండి తీసుకోండి. ఇదిగోండి రెండు పెద్ద ఉల్లిపాయలు అలా తరిగి సన్నగా తరిగేసుకొని తీసుకోండి. ఉల్లిపాయలు అన్నది చక్కగా వడబడిపోవాలండి. వడబడిపోయి చక్కగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోండి. ఇదిగోండి కాస్త అల్లం ముక్క సన్నగా కట్ చేసి తీసుకోండి. ఆరు ఎల్లుల్లి రెబ్బలు తీసుకోండి. కాస్త పచ్చి కొబ్బరి అన్నది తీసుకోండి, మీ ఆప్షన్ అండి. దాంట్లో వెండి కొబ్బరి కూడా తీసుకోవచ్చు, పచ్చి కొబ్బరి లేకపోతే. మూడు టమోటాలు అండి ముక్కలు తీసుకోండి, కట్ చేసుకున్న ముక్కలు మూడు టమోటాలు అండి. చక్కగా ఫ్రై చేయండి. మొత్తం చక్కగా మగ్గిపోవాలండి, లైట్గా ఫ్రై అయిపోవాలి. ఉండి కాసేపు బాగా మగ్గనివ్వండి ఆవిరి మీద. ఇదిగోండి కాస్త అర టీ స్పూన్ మగ్గిన తర్వాత అర టీ స్పూన్ పసుపు తీసుకోండి. మీ కారం ఎంత తింటారన్నది మీరు మీరు వేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు తీసుకున్నాను. చక్కగా మొత్తం మిక్స్ చేసేసుకొని కాసేపు అన్నది మనం మూత పెట్టుకుని కాస్త ఒక్క రెండు నిమిషాలు అన్నది మగ్గనిస్తే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆరనిచ్చిన తర్వాత మిక్సీ బౌల్లోకి తీసేసుకోండి. అదే బండి ఇదిగోండి రెండు స్పూన్లు వచ్చి కళ్ళుప్పు తీసుకున్నాను. అదే బండిలో కొంచెం రెండు స్పూన్లు ఆయిల్ తీసుకున్నానండి.
ముందుగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు చక్కగా ఆయిల్లో వేసుకోండి. వంకాయ అనేది కొంచెం లైట్గా మెత్తపడేటట్టు మగ్గనివ్వండి. కాస్త కరివేపాకు తీసుకోండి. కాస్త లైట్గా మగ్గడానికి లైట్గా సాల్ట్ అన్నది చల్లుకోండి. నేను చూపించలేదు మీకు చల్లుకున్నది, మీరు మాత్రం లైట్గా సాల్ట్ చల్లుకోండి. కాస్త తొందరగా మగ్గిద్ది ముక్క. ఒకే మూడే మూడు నిమిషాలు ఉంచాలండి. లైట్గా ఫ్రై చేసుకోవాలి, అంతకుమించి ఫ్రై చేయొద్దండి, ముక్క చిదిరిపోయిద్ది. అందుకోసం మనకు ముక్క కనపడాలా కదండి కుర్మాలోకి, అందుకోసం ఇదిగోండి అలా అయితే సరిపోతుంది. ముందే మిక్స్ చేసుకున్న పేస్ట్ అండి, ఇదిగోండి పేస్ట్ అన్నది తీసేసుకొని చక్కగా కొంచెం వాటర్ తీసుకోండి. లైట్గా కొత్తిమీర అన్నది చల్లేసుకోండి. ఉప్పు ఏమన్నా సరిపోతే ఇప్పుడు కొంచెం వేసేసుకోవచ్చు మీరు. ఒకవేళ మీకు కారం కానీ సరిపోకపోయినా ఇప్పుడు కొంచెం మనం యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి స్టవ్ ఆఫ్ చేసుకొని తర్వాత మనం కర్రీ చూడండి దగ్గర పడి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత కర్రీ అన్నది సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే కర్రీ చూడండి ఎంత బాగుందో, తినే కొద్దీ తినాలనిపించే కర్రీ అండి. సూపర్ సూపర్గా చిన్న పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి, వంకాయ తినని పిల్లలు కూడా. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయకుండా మర్చిపోకండి. బాయ్ బాయ్ అండి.